శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్తారమాసధ్య యమేన నిత్యా సరస్వతీ స్వార్థ సమన్వితాసి నిరస్త దుస్తర్క కళంక పంకా నమామి తం శంకరమర్చితాంఘ్రిం. శ్రీవిద్యాంబుధివారగం గహనగం శశ్వత్తపోనిష్ఠితం ప్రాచీనాధునికాదిశాస్త్రనిచయే మర్మజ్ఞమాలోచకం అద్వైతాత్మ మహానుభూతి జనిత ప్రేమం నిరాడంబరం శ్రీ సీతారామ పదాంకితం మమ గురుం సిద్ధాంజనేయం భజే. నాకు చందవోలు రాణి అనే నవల, ఆరు నవలలు ఉన్నాయి, వీటిల్లోంచి ఒకటి మీరు ఎంపిక చేసుకుని మీరు దీని గురించి చదవాలి అని చెప్పారు. చెప్తే అంటే నాకు మొదటగా అవకాశం ఇచ్చారు. నన్ను ఇందులోకి దూర్చింది మా మొదట చదివిన మొదట ప్రసంగించిన హేమంత్ సూర్యకిరణ్ గారు. ఆయన నాకు నీకే అవకాశం ఇస్తున్నాను, నువ్వు మొదట తీసుకో, ఈ ఆరు నవలలోంచి నీకు నచ్చింది ఏదో నువ్వు తీసుకో, ఆ తర్వాత మిగతాది మేము చూస్తానులే అన్నారు. అనగానే చందవోలు అన్న పదం కనపడంగానే నాకు గుర్తొచ్చింది చందవోలు శాస్త్రి గారు, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. దాని గురించి మనకి ఇంకొంచెం తెలుస్తుంది ఈ ప్రాంతం గురించి. అట్లాగే నేను పుట్టినది కాకపోయినా నాకు ధూళిపూడి మా ఊరు, మా తాతయ్య గారి ఊరు. ఆ ధూళిపూడి ఊరికి దగ్గరలో వెలనాడు ప్రాంతం, ఆ వెలనాడు రాజ్యానికి ఇది రాజధాని అయిన నగరం. దీని గురించి మనకి ఇంకొంత ఏమైనా తెలుస్తుందేమో, ఈ నవల చూద్దాం అసలు ఏముంటుందో అన్న ఆసక్తితో మొదలుపెట్టాను. కానీ ఒకసారి మొదలుపెట్టాక అనిపించింది ఈ నవల బాగా ఎంపిక చేసుకున్నానని ఒక రకంగా అనిపించింది. అరే కొంచెం ఇది కాకుండా ఏదైనా వేరేది ఎంపిక చేసుకుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే ఉన్న ఆరు నవల్లోకి ఇది కొంచెం పెద్దది. అరే పెద్దది మనం ఎంపిక చేసుకున్నాం, కొంచెం చిన్నదై ఉంటే అయిపోయేది, తక్కటగా చదివేసి ఏదో ఒకటి రాసేసేవాళ్ళం అనిపించింది. కానీ తర్వాత ఇది అన్నింటికంటే ఉన్న ఆరు నవల్లో మంచిదేమో అనిపించింది. ఎందుకంటే ఈ నవలలో అన్ని రసాలు మనకి పరిపూర్ణంగా కనిపించే నవల. ఇప్పుడు సరే, నేను బాహుబలి మొదటిసారి థియేటర్లో చూసినప్పుడు అరే అనుకున్నాను, అరే ఎంత మంచి కథకుడు రాజమౌళి గారని. విశ్వనాథ వారి ముందర అసలు ఏ ఏమాత్రం పనికిరారనిపించింది ఈ నవల చదివిన తర్వాత. ఎందుకంటే ఇది ఒక బాహుబలికి ఏమాత్రం అసలు అంటే బాహుబలిలు ఇలాంటివి ఒక వంద రాయొచ్చు ఇది చదివిన తర్వాత అనిపించింది నాకు అటువంటి ఒక నవల. ఇది ఒక నాకు ఇంకొకటి ఏంటంటే ఈ ప్రసంగం చేసేటప్పుడు చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, సుబ్రహ్మణ్య శర్మ గారు చాలా మంచి ధారావాహతో మంచి ప్రసంగం చేశారు. ఆ ప్రసంగం అప్పుడు కూడా కొంచెం నాకు భయం వేసింది, అరే ఆయన అంత ధారతో చదువుతున్నారు, మనం మనం చెప్పలేమేమో అంత ధారతో, మనకు కొంచెం ఆంగ్ల పదాలు అక్కడెక్కడ వచ్చేస్తాయి అనిపించింది. కానీ ఇంకో పక్క నాకు కొన్ని సూచనలు చేశారనమాట అకాడమీ వాళ్ళు, ఇంత సమయం మాత్రమే మీరు మాట్లాడాలి అని అలా. కాబట్టి ఆ సమయం ప్రకారం కొంచెం సమయం తగ్గింది ఇప్పుడు నాకు మాట్లాడే సమయం. అరే ఇది సులువుగా ఉంది మనకి, కొంచెం తక్కువ మాట్లాడినా పర్లేదు అనిపిస్తుంది. చూద్దాం ఎంత మాట్లాడచ్చో ఏంటో.
అయితే నేను కొన్ని ఆయన ఆయన అంత ఆయన మాట మాటికి నేను పండితుడిని కాదు పండితుడిని కాదు అని పాపం ఆయన అన్నారు. మరి ఆయనేమో అంత పాండిత్యం ఉన్న ఆయనే పండితుడిని కాదే అంటే మరి నేను ఎంత అధమున్నా అని నాకు కాస్త కొంచెం భయంగానే ఉంది. కాబట్టి నేను కూడా కొన్ని పాయింట్లు రాసుకొచ్చాను. అంటే వీటి గురించి మనం అంటే మనం ఇది విశ్వనాథ సత్యనారాయణ గారి ఏ కథ అయినా మనం చదివేటప్పుడు ఇది ఒక మంచి కారు అడవి లాంటిది. అందులోకి మనం ప్రవేశిస్తున్నప్పుడు కాస్త మనకు ఎవరైనా సహాయంగా కొంచెం సూచనలు ఉంటేనే మంచిదని కొంచెం ఏదో రాసుకున్నాను, లేకపోతే తప్పిపోతాం పూర్తిగా ఈ అడవిలో అని. వాటిల్లో ఒకటి ముందుగా ఇందాక మొదట ప్రసంగించినప్పుడు మృత్యుంజయరావు గారు అన్నారు, రస సిద్ధాంతం గురించి కొంత మాట్లాడారు, నవరసాలు ఇలా ఒక తీగిచ్చారనమాట ఆయన. తర్వాత మనకి కౌటిల్య గారు కూడా అన్నారు, విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక ఋషి, ఆయనలో ఒక ఋషిత్వం ఉంది, ఆయనే నాకు ఋషి అని అన్నారు. మా నాన్నగారు నాకు ఎప్పటికప్పుడు సూచిస్తూ ఉంటారనమాట. అంటే ఋషి ఋషి అంటే ఏమిటి అని సూచించినప్పుడు అత్యంత సూక్ష్మాతి సూక్ష్మమైన సమాజ విషయాలని అన్నింటినీ గమనిస్తూ వాటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, వాటి నుంచి ఒక మనిషి ఎట్లా ఎదగాలి అని నేర్పించగలిగే వ్యక్తి ఋషి. అదే మనకి విశ్వనాథ సత్యనారాయణ గారిలో వ్యాస మహర్షి తర్వాత అంతగా నాకు మేబీ ఇప్పుడున్న ఆధునిక వాళ్ళ కవులలో వీళ్ళల్లో కనిపించేది విశ్వనాథ వారిలోనే నేను చదివినంతలో. అంటే సమాజంలో ఉండే చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాల గురించి అన్నింటి గురించి ప్రస్తావిస్తూనే మనం దీని నుంచి ఏం నేర్చుకోవచ్చు, మనకి ఏం తెలియాల్సిన అవసరం ఉంది అన్నది ఒక విషయం. తర్వాత అట్లే నాకు కొంచెం భయంగా ఉండింది, అరే ఇంత పెద్ద సభ, ఎంతోమంది పండితులు ఉన్నారు, వీళ్ళ మధ్యలో మాట్లాడడం ఎలా అని. అయితే మనకి మన ఇల్లు ఇది, మన గృహం ఇది అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే మన భావజాలానికి దగ్గరగా ఉన్న వ్యక్తులందరూ మన దగ్గర కూర్చున్నప్పుడు. మృత్యుంజయరావు గారు తన ప్రసంగంలో అన్నారు, ప్రజాస్వామ్యం వల్ల మనకు వచ్చిన కొన్ని కష్టాల గురించి ఆయన చెప్పారు. చెప్పంగానే అరే అనిపించింది, అరే మనం వచ్చేసాం, ఇంటికి వచ్చేసాం, ఇక్కడ ఏమైనా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే నేను మా మిత్రులు ఎవరితోటైనా సరే ప్రజాస్వామ్యం వేస్ట్, ప్రజాస్వామ్యం వల్ల మనకి ఏ ఉపయోగం లేదు అంటే కొంచెం నా మీద టమాటాలో గుడ్లు ఏదో ప్రయోగం జరగచ్చు. కానీ ఇక్కడ నేను ఆ మాట ఖచ్చితంగా అనొచ్చు, ఇక్కడ ఒక మంచి రాజుగారి పాత్ర, ఒక మంచి రాణి, అసలు రాణి అంటే ఎవరు అన్నదే ఈ కథ యొక్క మొత్తం మూలం. కాబట్టి అటువంటి రాణులు రాజులు ఉంటే చాలు మనకి, ప్రజాస్వామ్యం అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది. ఇది నా వ్యక్తిగతమైన భావనలు. కాబట్టి అటువంటి భావనలు చెప్పగలిగే ఈ ఇంట్లో మీ అందరితోటి కొన్ని కబుర్లు పంచుకుంటాను, చూద్దాం. అయితే వీటిల్లో నేను ఒకటి అనుకున్నది ఏంటంటే, అండ్ మొదటిగా ఎట్లాగో విశ్వనాథ సాహిత్య అకాడమీ వారికి ఒకసారి ధన్యవాదాలు. అందులోనూ నాకు చాలా ఇష్టమైన సహజ కవి గారి పుత్రులైన మా పెద్దనాన్నగారు ఉంటున్న గుంటూరులో ఈ సభ చేయడం అనేది కూడా నాకు చాలా నచ్చింది. అందుకని కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మొదలు పెడతాను. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈ నేను నా ప్రసంగాన్ని వీలైనంత వరకు రెండు విభాగాలు చేద్దాం అనుకున్నాను. ఒకటి, నేను వ్యాసంలో ఆల్రెడీ మే అందరూ కూడా ఈ ఆరు మంది కూడా వ్యాసాలు రాశారు. ఈ వ్యాసాల్లో కొన్ని విషయాలు చెప్పారు. అయితే వ్యాసంలో ఉన్న విషయాల్ని కొంచెం రుచి చూపిస్తాను. అంటే మిఠాయి కొట్టువాడు అలా కొంచెం కారపూసి ఇచ్చి తర్వాత కొనుక్కొని ఆయన అన్నట్టు కొంచెమే రుచి చూపిస్తాను. పూర్తిగా మళ్ళీ రుచి చూపిస్తే మీరు వ్యాసం చదవరేమో, ఇంకా నేను మొత్తం వ్యాసంలో ఉన్న విషయాన్ని చెప్పేస్తే మీరు వ్యాసం చదవడం ఎందుకు, అందుకని కొంచెం రుచి చూపించేసి మిగతావి నాకు ఇప్పుడు అమ్మవారు నాకు ఎవరైనా స్ఫురణ కలిగించే విషయాలు కొన్ని ప్రసంగిస్తాను. వాటిల్లో నేను వ్యాసంలో రాసినది అంటే, నేను ఇందాక మంగళాశాసనం చేసుకున్నప్పుడు కూడా అరే బాగా మాట్లాడాలి అని ముందరగా మంగళాశాసనం చేస్తున్నప్పుడు కూడా ప్రత్యేకంగా ఒక శ్లోకాన్ని ఎంచుకున్నాను అనమాట. ఇదే నేను మంగళాశాసనం ఇవాళ చెయ్యాలి అని. ఆ వక్తార మాసధ్య అని మీరు ఇందాక విన్న శ్లోకం, అందులో దుష్తర్క కలంక పంక అని ఒక ప్రయోగం వచ్చింది. అంటే అదే ఆ ప్రత్యేకంగా ఆ శ్లోకమే ఎంచుకోవడానికి కూడా కారణం ఏంటంటే, మీరు ఈ మధ్యకాలంలో కొంచెం ఈ హనుమాన్ అని ఒక మూవీ వచ్చి ఉంటుంది, అది చూసుంటారు. అలా ఆ మూవీలో హనుమంతుడి రక్తపు చుక్క ఒక రాయి ఒక మణి మీద పడి ఆ మణికి వచ్చిన శక్తికి ఆ దానిలో ఉన్న నాయకుడికి ఎంత శక్తి వస్తుందో అనంతమైన శక్తి మనకు చూపిస్తారనమాట. అట్లాగే ఆయనలో ఒక యుద్ధ స్ఫూర్తి వస్తుంది. అట్లా విశ్వనాథ వారి సాహిత్యం చదవడం ద్వారా వాటి ద్వారా వచ్చిన యుద్ధ స్ఫూర్తి మా నాన్నగారిలో ఎంతో ఉంది. అందులోంచి ఒక చుక్క ఆయన నాలోకి వేశారు, ఆ దానితోటే నాకు కొంత యుద్ధ స్ఫూర్తి ఉందన్నమాట. అందుకని ఇక్కడ కూడా నా ప్రసంగంలో ఎంత మాత్రం వీలైనంత వరకు కొంచెం యుద్ధ స్ఫూర్తితోటే మాట్లాడడానికి ప్ర ప్రయత్నిస్తాను. ఈ కథలో కూడా రెండు యుద్ధాలు ఉన్నాయి, ఆ రెండు యుద్ధాల గురించి కూడా ప్రస్తావిస్తాను. ఒకటి నిజంగా ఈ కథలో జరిగే యుద్ధం, మరోటి వామపక్షం మీద జరిగే యుద్ధం. ఆ యుద్ధం గురించి కూడా నేను ప్రసంగిస్తాను. అయితే ఇక్కడ ఏంటంటే మొదటగా చెప్పవలసిన విషయం, విశ్వనాథ వారి మీద ఒక కుట్ర జరిగిందండి. వామపక్షం వాళ్ళు పూర్తిగా ఆయన్ని తొక్కేశారు. నేను ఈ మాట అనడానికి నాకేమి నిస్సంకోచంగా నేను అనేస్తాను, ఎందుకంటే నేను నేను చ నేను నా తెలుగు సాహిత్యం అంటే నేను టెన్త్ వరకు అలాగైనా సరే కాస్త పదో తరగతి వరకు ఎంత తెలుగు సాహిత్యం ఉందో అంత చదివిన దాంట్లో ఎక్కడా విశ్వనాథ వారి ప్రస్తావన కూడా రాకుండా జరగడం అనే దాని వెనకాల ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది. అరే ఇంత కుట్ర ఎందుకు చేశారబ్బా, ఒక సాహితీవేత్త ఆయన ఏవో కథలు రాశారు, పైగా ఆయనకి జ్ఞానపీఠ ఇది పురస్కారం కూడా ఇచ్చారు, అటువంటి వ్యక్తి మీద కుట్ర ఎందుకు అంటే భయం. ఎందుకు భయం అంటే వారు ఆయన మీద కొంత ప్రచారం చేశారు, అట్లే మన మధ్యలో కొన్ని ప్రచారాలు ఉంచారు. ఆ ప్రచారాలన్నింటికీ పూర్తిగా భిన్నంగా ఉంటుంది వారి కథలు కనుక మనం చదవడం మొదలు పెడితే. అటువంటి ఒక ప్రచారం ఏంటంటే విశ్వనాథ వారు బ్రాహ్మణ పక్షపాతి, ఆయన ఒక ఛాందసవాది అన్న ప్రస్తావన. ఇది నేను వ్యాసంలో కూడా రాశాను, అందుకని మొదటగా దీన్ని ప్రస్తావిస్తున్నాను. ఈ కథ మాత్రం చదివితే అటువంటి సందేహాలు ఎవరికైనా ఉంటే మాత్రం వారిలో ఆ సందేహాలు పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ కథ మొత్తానికి నాయకులు మాలమాదిగ కులానికి చెందిన వాళ్లే, ఈ కథ మొత్తానికి నాయకులు వాళ్లే అని నేను అనగలుగుతాను. అట్లాగే ఈ కథలో బ్రాహ్మణ పాత్రలు ఉన్నాయి, కానీ ఆ బ్రాహ్మణ పాత్రల్లో కొన్ని లోటుపాట్లు కూడా చూపిస్తారు ఆయన. ఆ బ్రాహ్మణ పాత్రల్లోనే ఒకళ్ళిద్దరు వ్యభిచార గృహాల దగ్గరికి వెళ్తుంటారు. వాళ్ళల్లో కొన్ని దుర్లక్షణాలు ఉంటాయి, వాళ్ళల్లో కొన్ని స సలక్షణాలు ఉంటాయి, వాళ్ళల్లో కొంత పాండిత్యం ఉంటుంది, కానీ వాళ్ళల్లో కొంత కామక్రోధ మోహ లోభ మదమాత్సర్యాలకి లోనయ్యే గుణాలు కూడా ఉంటాయి. కానీ మాలమాదిగ కులస్థులను మాత్రం పూర్తిగా ఆయన ఆదర్శ పాత్రలుగా తీర్చిదిద్దారు. ఇందులో ఇందులో ముఖ్యంగా మల్లన్న అని ఒక పాత్ర ఉంటుందండి. ఆ పాత్ర గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఇందులో ఉన్న మల్లన్న పాత్ర గురించి ఆయన ఆకాశానికి ఎత్తేశారు మల్లన్నని. మల్లన్న అనే ఆయన ఒక మాల కులానికి చెందిన ఒక వ్యక్తిగా చూపించారు. ఆయనలో ఉన్న యుద్ధ స్ఫూర్తి కానీ, ఆయనకున్న యుద్ధ నేర్పు కానీ, వీటన్నింటినీ కూడా ఆయన చాలా చక్కగా చెప్పారు. ఆయన ఎట్లాగా వీళ్ళకి చాలా ఈ రాజ్యం పట్ల విశ్వాసంతో రాజ్య రాజ్యం కోసం పనిచేశారు అన్నది చూపించారు. అట్లే ఆఖరిలో కూడా ఆయనకు అసలు ఒక ప్రత్యేకమైన శక్తి ఉన్నట్లు, తన మరణాన్ని తనే తను ఎప్పుడు అనుకుంటే అప్పుడు మరణాన్ని తెచ్చుకోగలిగే శక్తి కూడా ఉన్నట్లుగా కూడా చెప్పారు. అంటే అంత ఎత్తుకి వాళ్ళ ఒక మాల కులస్థుడిని ఇందులో చాలా ఎత్తి చూపించారు ఆయన. ఆయన ఈ మల్లన్న పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు మొత్తం కథ అంతటా కూడా. అయితే నేను ఈ పాత్ర విశేషాల్లోకి వీటిలోకి వెళ్లే ముందర అంటే ఈ విషయం చెప్దామని అనుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇదొక ఈ విశ్వనాథ వారి మీద ఉన్న సందేహం, ఆయన ఒక బ్రాహ్మణ పక్షపాతి, ఆయన ఒక ఛాందసవాది, ఆయన చాదస్తం ఎక్కువ ఆయనకి, ఆయన కథలు మనకు అర్థం కావు, ఇట్లాంటి సందేహాలన్నీ ముందుగా నివృత్తి చేసి నా ప్రసంగాన్ని మొదలు పెడదాం అనుకున్నాను. ఎందుకంటే నేను ఒక సాధారణమైన సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదువుకుంటూ ఆంగ్లంలోనే ఎక్కువగా మాట్లాడుతూ నా ధార కూడా ఆంగ్లంలోనే ఎక్కువగా వచ్చే వ్యక్తి, నాకే అర్థమైంది లేక ఎంతోమంది తెలుగు చదువుకునే వాళ్ళకి అర్థం అవ్వదు ఆ కథలు, అట్లాంటిది అర్థం అవ్వదు అని ఒక అనవసరమైన ప్రచారం కూడా జరిగింది అనిపించింది నాకు. సో అందుకని ఆ విషయాలన్నీ చెప్దాం అనుకున్నాను. ఇందులో అట్లాగే అసలు మాల కులస్తులు, మాది కులస్తులు వీళ్ళ గొప్పదనం, వాళ్ళు వాళ్ళ చెప్పుల కుట్టే కుట్టడంలో వాళ్ళ నైపుణ్యం, అట్లే నాకు కూడా కొన్ని ఎన్నో విషయాలు ఇట్లాంటి మన సమాజంలో ఉన్న సూక్ష్మమైన విషయాలు తెలియదు. వాటిల్లో ఈ గుడ్డ నేసే పని, మనం తయారు నేసి తయారు చేసే పని ఏదైతే ఉంటుందో ఇది కేవలం పద్మశాలి కులస్తులు మాత్రమే చేస్తారని నేను అనుకునేవాడిని. నాకు అటువంటి ఒక అనవసరమైన ఇది ఉండింది, అభిప్రాయం ఉండిందని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ కథలో ఆయన అదే విషయం చెప్తారు. ఏమని అంటే ఈ ఊర్లో చందవోలులో పద్మశాలి కులస్తులు ఉంటారు, వాళ్ళు చాలా చక్కగా నేస్తారు, వాళ్ళ నేత చాలా బాగుంటుంది, కానీ ఆ నేత వాళ్ళు చాలా ఎంతో కృషి చేసి చేస్తారు, దానివల్ల ఎంతో అది చాలా విలువ అయిన వాళ్ళు చీరలు అవి మాత్రమే నేస్తారు. కాబట్టి రాజ్యాధికారం ఉన్న వాళ్ళు మాత్రమే, బాగా బాగా ధనం ఉన్న వాళ్ళు మాత్రమే అటువంటి వస్త్రాలను కొనుక్కోగలిగే వాళ్ళ దగ్గర ఇది ఉంటుంది, వాళ్ళు కొనుక్కోగలుగుతారు. కానీ ఎవరైతే అట్లా కొనుక్కోలేరో వాళ్ళందరికీ కూడా బట్టలు నేసింది కూడా ఈ మాల వాళ్లే. మాల వాళ్లే నేత పని కూడా చేసేవారు, మాల వాళ్ళ నేతే అందరూ వాడేవాళ్ళు. ఇటువంటి విషయాలు కూడా ఆయన ప్రస్తావించారు. అట్లాగే రాజు గారి పాత్ర కంటే కూడా ఈ కథలో యువరాజు గారి పాత్రని చాలా ఆదర్శవంతమైన పాత్రగా చూపించారు. అటువంటి ఆదర్శమైన పాత్రకి చూ ఇచ్చిన లక్షణాల్లో ఒకటి ఏంటంటే ఆయన ఏ వాడలోకైనా వెళ్తారు, ఆయన ఈ మాల కులస్తులందరితోటి కుస్తీ పోటీలు చేస్తారు. ఆయనకి ఈ యువరాజు గారిలో కూడా కొంత ధర్మ సందేహాలు ఉంటాయి బహుశా, కాబట్టి ఆయన ఏం చేస్తారంటే ఈ మాల కులస్తుల దగ్గర పోటీలు చేస్తారు, అన్నీ చేస్తారు, తీరా వెళ్ళి ఇంటికి స్నానం చేస్తారు, కానీ ఎక్కడ వాళ్ళతోటి కలవడం మాత్రం ఆపరు. అటువంటిదే ఆదర్శంగా చూపించారు. అంటే విశ్వనాథ వారి మీద ఉన్న ఈ బ్రాహ్మణ పక్షపాతి అన్న అభిప్రాయం మాత్రం పూర్తిగా తయారు చేయబడిందే. అంటే ఇంగ్లీష్లో చెప్పాలనుకుంటే మ్యానుఫ్యాక్చర్డ్ మాత్రమే తప్ప, ఇదేదో ఆర్టిఫిషియల్గా తయారు చేసిందే తప్ప నిజంగా ఆయనలో ఉన్న భావనలు ఇవి కావు అని మనకి ఇక్కడ స్పష్టంగా తెలిసిపోతుంది. అదొక విషయం చెప్దాం అనుకున్నాను. తర్వాత ఏమిటంటే కథాకథన శిల్పం కూడా అండి. కథాకథన శిల్పం గురించి కూడా నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నాను. అందులో ఏంటంటే మొదటగా ఆయన మనకి కొంత కథను అలా పరిచయం చేసేస్తారు. ఈవిడ రాణిగారు ఉన్నారు, ఆవిడ తిరుగుతున్నారు, చందవోలు రాణి చందవోలు రాణి అని ఆవిడని కొంచెం అపహాస్యంగా పిలుస్తున్నారు ఊర్లో ప్రజలు కొంతమంది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని మనలో కొంచెం కుతూహల కలి కుతూహలం కలిగిస్తారు. కలిగించి మనం కుతూహలం వల్ల ముందరికి వెళ్దాం కథలో అనుకునే సమయానికి పూర్తిగా కథాకథనాన్ని ఆపేస్తారు. ఆపేసి ఆయన ఎటు వెళ్ళిపోతారంటే అసలు చందవోలు ఊరు ఎలా ఉండింది, ఈ మాలకులస్తుల పనులు ఎలా ఉండినాయి, వీళ్ళు ఏమేం చేస్తూ ఉండేవాళ్ళు, ఈ రాజులు శ్రీశైలంలో చదువుకునేవాళ్ళు, ఆ శ్రీశైలంలో వీళ్ళు చదువుకునే స్థలం అడవి లోపల ఉండేది, అక్కడే ఎందుకు ఉండేది, ఎందుకంటే వీళ్ళు ఆటవికుల మధ్యలో సామాన్యుల మధ్యలో చదువుకోవడం వల్లే ఈ రాజులకి వాళ్ళకి కావాల్సిన ఈ సమాజ జ్ఞానం కూడా లభిస్తోంది. ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా ప్రస్తావించారు. నేను నా వ్యాసంలో కూడా అన్నాను ఒక మాట ఏంటంటే, అదే నాకు ఈ ప్రజాస్వామ్యంలో అనిపించేది ఏంటంటే ఇప్పుడుండే మన సోకాల్డ్ వీళ్ళు ప్రజా అధికారులు అందరూ కూడా, అధికారులు తర్వాత ఈ నేతలు వీళ్ళందరూ కూడా చాలా ఖరీదైన పాఠశాలలకి వాళ్ళ పిల్లల్ని పంపిస్తారు. చాలా ఖరీదైన పాఠశాలల్లో మాత్రమే ఒక ప్రత్యేకమైన రకమైన విద్య మాత్రం వాళ్ళకి మాత్రం ఉంటుంది. మిగతా సామాన్య ప్రజలందరూ ఏదో ప్రభుత్వ పాఠశాలకు ఇంకేదో చిన్న పాఠశాలకు వెళ్ళాలి. అదే ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే ఏ రాజులనైతే వీళ్ళు ఏదో దుష్టులుగా తీర్ తీర్చిదిద్దారో ఇప్పుడు మనకి చూపిస్తున్నారో అటువంటి రాజులు నిజానికి ఏంటంటే వీళ్ళు శ్రీశైలంలో అడవిలో వెళ్ళి ఎన్ని కష్టాలైనా పడి చదువుకునే వాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి సమాజం గురించి పూర్తిగా వీళ్ళకి అధ్యయనం అవుతే కానీ వీళ్ళ మిగతా రాజ్యాధికారం వీళ్ళు చేయలేరు అని చూపిస్తున్నారు.
సో అదొక విషయం. అంటే ఈ పూర్తిగా ఇందులో మీరు చూస్తే ఆఖరిలో ఒక యుద్ధం ఉంటుందన్నమాట. రాజుగారి మీద కొంత కుట్ర జరుగుతుంది, దానిలోంచి ఒక యుద్ధం అవుతుంది. కానీ ఆ యుద్ధం కంటే బలమైన యుద్ధము ఇటువంటి భావనల మీద ఆయన చేసే యుద్ధము, ఇటువంటి మనలో ఉండే సందేహాల మీద ఆయన చేసే యుద్ధము. అదొకటి అనిపించింది. తర్వాత ఈ శృంగార రసం గురించి కూడా నేను కొంత ప్రస్తావిద్దాం అనుకున్నాను. మన మృత్యుంజయరావు గారు కూడా తీసుకొచ్చారు ఈ ప్రస్తావన. అంటే శృంగార రసాన్ని అసలు ఎలా మనం చెప్పాలి కథలలో లేదా పద్యాల్లో ఇంకో చోట ఎలా చూపించాలి, దీని మీద నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. అంటే ఇందాక ఆవిడ పరిచయం చేసినప్పుడు చెప్పినట్టుగా నేనేదో రాద్దాము అని చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తాను, ఏదో ఒక చిన్న కథ మాత్రం రాశాను ఇప్పటిదాకా. ఏదో ఇంకా రాద్దాం అని ఆలోచిస్తున్నప్పుడు శృంగార విషయాలని మనం ఎట్లా ప్రస్తావించాలి అని ఒక సందేహం వస్తూ ఉంటుంది నాకు. అందులో నాకేమనిపిస్తుంది అంటే ప్రత్యేకంగా ఇప్పటి రోజుల్లో శృంగార విషయాలను ప్రస్తావించడానికి ఇప్పుడు వస్తున్న మీరు మూవీలు ఇలాంటివన్నీ చూస్తే, ఇప్పుడు వస్తున్న వీటిల్లో కథల్లో వీటిలో చూస్తే పూర్తిగా వారి ఎంత విస్తీర్ణతతో ఎంత వివరంగా వివరించగలిగితే అంత వివరంగా వివరించేస్తారు వీళ్ళు. అంటే పూర్తిగా వారి నగ్న శరీరాలని వీటినన్నింటినీ వివరించేస్తారనమాట. నాకు అది ఎందుకో అంత సబబుగా అనిపించదు. నాకేమనిపిస్తుందంటే శృంగారంలో మనం కొంత మాత్రమే ప్రస్తావించడం వల్లే, కొంత దాన్ని గుప్తంగా ఉంచడం వల్లే మనం పాఠకుడికి తన ఊహ కొంచెం వదిలేస్తున్నాం. అంటే ఆ శృంగార ఘట్టంలో అసలు ఏం జరిగి ఉండొచ్చు అని పాఠకుడికి తన ఊహాశక్తికి కొంత వదిలేయడం కూడా కావాలి ఒక కథకుడికి. అది ఉండట్లేదు ఇప్పుడు. అంటే పూర్తిగా వాళ్ళ నగ్న శరీరాలు ఇంకోట వివరించేసి ఇదే శృంగారం అంటున్నారు. అందులో అసలు నాకు శృంగారమే కనిపించదు. అంటే మనం కొంచెం గుప్తంగా ఉంచడం వల్లే పాఠకుడికి తన సొంత ఊహ అనేది ఒకటి ఉంటుంది కదా, తన సొంత ఊహలోంచి ఇంకా చాలా శృంగార భరితమైన ఊహలు వాడికి రావచ్చు. అటువంటి మనం కొంచెం దాన్ని గుప్తంగా ఉంచడం ఇది కూడా ఒక కథకుడికి రావాలి. అటువంటి ఒక ప్రస్తావన ఇందులో చందవోలు రాణి గారికి రాజుగారికి మధ్య జరిగే శృంగారం గురించి కూడా వస్తుందన్నమాట. అక్కడ ఏంటంటే అక్కడ వచ్చే ప్రస్తావనలో వారి పడక గదిలో ఆ రోజు రాముడికి సీతమ్మ వారికి ఉన్న పడక గదిలో, కృష్ణుడికి రుక్మిణీదేవికి ఉన్న పడక గదిలో మన్మధుడిలాగా చాలా అనుశాసనంతో చాలా జాగ్రత్తగా ఉన్న మన్మధుడు కొద్దిసేపు, అలా లేకుండా అల్లరి చేస్తున్న మన్మధుడు కొద్దిసేపు విహరించాడు అని రాస్తారు. ఎంత చక్కగా అంటే మనకి చాలా ఊహకి ఇంకా చాలా వదిలేశారనమాట విషయాన్ని. అలా వదిలేయకుండా మీరు పూర్తిగా వివరించేస్తే ఇంకా శృంగారంలో అసలు ఏమాత్రం ఆ రసానికి మీరు మీరు ఒక మనిషికి ఆ భావన తనలో కలగడానికి కావాల్సిన ఊహకి మీరు అసలు ఏమీ చోటే వదలట్లేదు అని ఇప్పుడున్న కథన శిల్పం గురించి నాకు అనిపిస్తుంది. అదొక విషయం ప్రస్తావించుదాం అనుకున్నాను. అట్లాగే అసలు మొత్తం కథ గురించి చెప్పాలంటే ఏంటంటే, కథ మొత్తానికి మూలం ఏంటంటే నీలమ్మ అని ఒక ఆవిడ ఉంటుందండి. ఆవిడ చాలా జ్యోతిష్య శాస్త్రంలో నిష్ణాతురాలు. ఆవిడ ఒక జ్యోతిష్యం చెప్తుంది, చాలా మంచి జ్యోతిష్యం చెప్తుంది. ఏమని అంటే, ఈవిడ ఈ చందవోలు రాణి అనే ఆవిడ, ఈవిడ బ్రతికున్న అన్నాళ్ళు ఈవిడ రాణి కాలేదు అంటుంది. ఈవిడ ఒక దేవదాసి కులానికి చెందిన పాత్ర, అది మనం అర్థం చేసుకోవాలి. ఈ కథ మొత్తానికి నాయకి అయిన పాత్ర ఒక దేవదాసి కులానికి చెందిన పాత్ర. ఆవిడ రాణి అసలు ఎలా అవుతుంది? ఆవిడ బ్రతికున్నన్నాళ్ళు ఆవిడ రాజుగారి భార్య అయినను రాణి అవ్వలేదు, కానీ ఆవిడ చనిపోయిన తర్వాత రాణి అవుతుంది అంటుంది. ఇదేంటిది, చనిపోయిన తర్వాత రాణి అవుతే ఎవడికి ఉపయోగం అని మనకు అనిపించవచ్చు, అసలు ఎందుకు అట్లా అన్నారు ఆవిడ అని అనిపించవచ్చు. ఆఖరిన మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆవిడ రాజుగారి భార్య అవుతుంది, చాలా కష్టమైన పరిస్థితుల తర్వాత ఆవిడ రాజుగారి భార్య అవుతుంది. కానీ ఎవరూ ఆవిడ్ని పూర్తిగా రాణిగా అంగీకరించరు. కానీ ఆఖరిలో రాజుగారు చనిపోతారు. చనిపోయినప్పుడు మిగతా రాణులు ఎవరూ చేయని త్యాగం ఈవిడ తనను తను త్యాగం చేసుకుందామని అనుకుంటుంది. ఈ మల్లన్న గారి దగ్గర ఇందాక చెప్పినట్లుగానే తన మరణాన్ని తను ఎలా తెచ్చుకోవాలని అర్థం చేసుకుని ఆ విద్యను నేర్చుకుని తన మరణాన్ని తనే తెచ్చుకుని ఆవిడ తన ప్రాణాన్ని త్యాగం చేసి ఆవిడ రాజుగారితో పాటు సతీ చేస్తారు. ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఈ సతీ అన్నది కూడా చాలా మనకి ఒక వివాదాస్పదమైన అంశం. అంటే సతిలోకి తోసేశారు ఆడవాళ్ళని అన్న లెవెల్లో మనకి చిత్రీకరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనకి చూపించే ఒక విషయం ఏంటంటే కథలో ఆవిడ ఈ కర్రలన్నింటినీ వాళ్ళు పేర్చి దాని మీద ఆవిడ నేను వెళ్ళి కూర్చుంటానంటుంటే ప్రజలందరూ అరుస్తుంటారు, ఒక మనిషి ప్రాణంతో ఉండంగా ఆవిడని కాల్చేయడం ఏంటి అని. అంటే సతికి వ్యతిరేకంగా ప్రజలలో చైతన్యం ఉండింది. ఇది ఎప్పటి కథ? ఏ ఎనిమిదవ శతాబ్దం ఆనాటి కథ. ఆనాటి రోజులకే ప్రజలే సతీ అనేది కుదరదు, ఎందుకంటే ఒక మనిషి తన ప్రాణాలతో ఉండంగానే ఆవిడ ప్రాణాలను ఎలా వదులుతుంది, ఆవిడని ఎట్లా కాల్చేస్తారు అని ప్రజలందరూ అడుగుతుంటారు. అయితే ఇక్కడ చూపించేది ఏంటంటే ఈవిడ తన ఆ విద్య నేర్చుకుని ఉంటుంది కాబట్టి మల్లన్న దగ్గర తన ప్రాణాలని తనే వదిలేసి తనే వెళ్తుంది. అంటే తన తన స్వయం ఆలోచనతోటి తన స్వాతంత్ర్యంతో చేసిన పనే తప్ప మరేమీ కాదు అని ఒక పక్క చూపించారు. తర్వాత అటువంటి త్యాగం ఎవరు చేయగలుగుతారండి ఒక రాజుగారి కోసం, భర్త కోసం? ఈ మధ్య కాలంలో అయితే సరే దాంపత్యం గురించి అసలు మాట్లాడక్కర్లేదు, ఎలా ఉంటున్నాయో భర్త భార్యలది. అటువంటి రోజుల్లో మనం ఈ కథను చదువుతున్నప్పుడు ఒక భార్య తన భర్త కోసం అట్లాంటి త్యాగం, తన ప్రాణాన్నే త్యాగం చేయాలనుకోవడం అనేది ఎటువంటి త్యాగం. అది చూసినందుకు ప్రజలు ఆవిడని అప్పుడు మొదటిసారి పూర్తిగా అంగీకరించి రాణి అనగా చందవోలు రాణియే అన్న లైన్ తోటి ఆయన ఎండ్ చేస్తారు ఈ కథని. అంటే ఆవిడ మరణించిన తర్వాతే ఆవిడ రాణి అయ్యారు. ఎలా అయ్యారు? ఆదర్శంగా ఆవిడ రాణి అయ్యారు. రాణి అంటే ఇలా ఉండాలి, దాంపత్యం అంటే ఇలా ఉండాలి అని ఆవిడ ఆదర్శమే మనకు ఒక రాణి అయింది తప్ప కేవలం ఆవిడ రాజుగారి భార్య అయినంత మాత్రాన రాణి కాలేదు. ఇక్కడ ఇంకో విషయం కనిపిస్తున్నది ఏంటంటే, మనం ఇప్పుడు ఏమనుకుంటున్నాం, ప్రజాస్వామ్యం అయితే మనం ఎంచుకుంటున్నాం, అప్పుడైతే ఎవడి పిల్లాడు పుడితే, ఎవడో రాజుగారికి ఒక పిల్లాడు పుడితే వాడే రాజు అయిపోతాడు. కానీ ఇక్కడ చూపిస్తున్నది ఏంటి, ప్రజలు ఒప్పుకుంటే కానీ ఒక మనిషి రాజు కాలేడు. వాడు పిల్లాడైనంత మాత్రాన ఏమవుతుంది, ఏమీ కాదు. వాడిని ఒప్పుకున్నప్పుడే వాడు రాజు, వా ఆవిడని ఒప్పుకున్నప్పుడే ఆవిడ రాణి. అదే కథకి మొత్తం మూలం. కాబట్టి ఆవిడ మరణించిన తర్వాతే రాణి, రాజుగారి భార్యగా ఉన్నన్ని రోజులు కూడా ఆవిడ రాణి కాదు. ఇటువంటి ఒక చాలా అందమైన జోష్యంతో మొదలుపెట్టి ఆ జోష్యానికి కావాల్సిన మొత్తం దారంతా చూపిస్తారు. తర్వాత అట్లాగే ఒక రెండు మూడు చిన్న విషయాలు చెప్పి ముగిస్తాను నేను. కథాకథనంలో ఒక మంచి అంశం కౌటిల్య గారు నాకు మొదట ఈ పుస్తకం గురించి పరిచయం చేస్తున్నప్పుడు కూడా అంటున్నది, ఇది ఒక అపరాధ పరిశోధన నవల అని నువ్వు గమనించావా అన్నారు. ఆ సమయానికి అసలు నాకు అపరాధ పరిశోధన అంటే ఏంటో కూడా నాకు తెలియదు, నాకు తట్టలేదు ముందు. తర్వాత అర్థమైంది ఏంటంటే ఇప్పుడు వచ్చే మనకి who done it అంటారు ఇంగ్లీష్లో, లేదా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ నావెల్, అటువంటి ఒక కథ కూడా ఇందులో వస్తుందన్నమాట. అంటే ఏంటంటే మనకి ఏమవుతుందంటే ఈ కథలో రాణి, ఈ చందవోలు రాణి అనే ఆవిడ దేవదాసి, ఆవిడ దేవదాసి తన కుటుంబంతో పాటు ఉంటుంది. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వృత్తి చేసుకుంటూ ఉంటారు, కానీ ఈవిడ మాత్రం నేను ఆ వృత్తి చెయ్యను అంటుంది. అంటే ఆనాటికే ఆల్రెడీ దేవదాసి వ్యవస్థ కొంత శిథిలమైంది, వాళ్ళు వ్యభిచారంలోకి వెళ్ళారు అన్న విషయం చూపిస్తూనే ఈవిడలో మాత్రం ప్రత్యేకంగా ఆ దేవదాసి అన్న కులానికి ఉండాల్సిన మూలమైన లక్షణం ఈవిడలో ఉంది. ఏంటంటే ఈవిడ దేవుడికే చాలా పూర్తిగా తనను తను సమర్పించుకుని ఆవిడ ఉంది అని చూపిస్తారు. చెన్నకేశవ స్వామి ఈవిడకి స్వప్నాల్లో వస్తుంటారని, అట్లే బ్రాహ్మణ పాత్రలు ఈ నీలమ్మ గారు లాంటి వాళ్ళందరూ కూడా ఈవిడని గౌరవిస్తుంటారు. ఎందుకంటే ఆవిడకి భగవంతుడు రోజు దర్శనం ఇస్తున్నారు. మేమేదో బ్రాహ్మణులం, మేమేదో పొడి చేస్తున్నాం అనే దానివల్ల మాకేం ఉపయోగం లేదు, కానీ ఆవిడ మాత్రం ఏ ఏ కులానికి చెందినా సరే ఆవిడలో ఎటువంటి భక్తి ఉందంటే ఆవిడకి రోజు భగవంతుడు స్వప్న దర్శనం ఇస్తున్నారని. భగవంతుడు చెప్పినందుకే ఆవిడ రాజుగారిని కూడా పెళ్ళాడుతుందండి ఈ కథలో. భగవంతుడు ఆ రాజుగారిగా మారిపోతున్నట్లు ఒక రోజు స్వప్నం వస్తుంది ఆవిడకి. అప్పుడు ఆవిడ రాజుగారిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అప్పటిదాకా పెళ్లి చేసుకోవడం ఆలోచన కూడా ఆవిడకు ఉండదు, కేవలం భగవంతుడి కోసమే ఆవిడ జీవిస్తూ ఉంటుంది. ఈ లోపల ఏమవుతుందంటే కొన్ ఎంతోమంది ఈవిడ అందాన్ని చూసి మా ముగ్ధులయ్యి వాళ్ళందరూ కూడా ఈవిడని పెళ్లి చేసుకోవాలనుకుంటుంటారు. దాయాది చోళుడు అనే ఒక పాత్ర కానీ, తర్వాత మనకి వెంకన్న భట్టి అనే ఒక పాత్ర ఉంటారు, వైశ్యుడు ఆయన కానీ, వీళ్ళందరూ కూడా ఈవిడని పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఈవిడ దగ్గరకు వచ్చి ఎన్నోసా ఒకసారి నేను పెళ్లి చేసుకుంటానని ఈయన అడుగుతారు, తర్వాత ఈ వెంకన్న భట్టి కూడా అడుగుతారు. అయితే ఈ వెంకన్న భట్టి అడిగినప్పుడు ఏం చేస్తారంటేనండి, ఈయన ఒక హారం వదిలేస్తారు ఆవిడ దగ్గర. అంటే పో తర్వాత అయినా సరే ఆవిడ హారాన్ని చూసి ఎంత అందంగా ఉందో ఈ హారం, ఆయన పెళ్లి చేసుకుంటే బాగుండేదని అనిపిస్తుందనో ఏమో కాబోలు ఆయన ఒక హారాన్ని వదిలేస్తారు. వదిలేసి ఈ హారం వాళ్ళ అమ్మకి చెప్తారు, ఈ హారం ఆవిడ తీసుకునేటట్లు చూసుకోండి అన్నట్లుగా కొంచెం సూచన చేస్తూ వదిలేస్తారు. తర్వాత ఏమవుతుందంటే వీళ్ళ అమ్మగారు ఆవిడకుండే ఆశ వల్ల ఈ హారాన్ని దాచేస్తారు. దాచే ఈవిడకి ఈ విషయం తెలియదు. అయితే ఈ రాజుగారితో పెళ్ళవడం ఇటంతా కథ అలా నడుస్తూ ఉంటుంది. ఈ లోపల ఏమవుతుందంటే వెంకన్న భట్టి గారికి కూడా ఈ విషయాలన్నీ తెలిసి ఆవిడ వచ్చి నన్ను కలుద్దాం అనుకుంటారు. వచ్చి కలిసి నా హారం నాకు వెనక్కి ఇచ్చేయండి, నా నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నా హారం మీకెందుకు అందాం అనుకుంటారు. అనుకునే టైంకి ఈయన వెళ్ళి వాళ్ళ అమ్మ అడిగితే ఏ హారం ఏంటి అని ఆవిడేదో అనేస్తుంది. కావాలని ఆ పాత్ర పేరు బహుశా జాంబవతి అని కూడా పెట్టారు, ఎందుకంటే కృష్ణుడికి జాంబవతి దగ్గర హారం గొడవ వచ్చింది కాబట్టి అక్కడ ఒకటి అలాగా ఆ పాత్ర పేరు జాంబవతి అని వాళ్ళ అమ్మ పేరు పెట్టారు. ఆ హారం గొడవ వస్తుంది. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఈయన బయటకు వచ్చి ఆ ఇంటి నుంచి అలా కదులుతూ ఉంటే ఒక ఆయన వచ్చి నన్ను కొంచెం దారి మళ్ళిస్తారు. చందవోలు రాణి మీకు ఇక్కడ దొరకలేదు కదా, వాళ్ళ అమ్మగారు మాత్రమే కనిపించారు కదా, ఇంకో చోటికి వెళ్ళండి అక్కడ కనిపిస్తారంటారు. ఈయన కూడా ఆశ కొద్దీ అటు వెళ్తారు. అటు చూస్తే చీకటిగా ఉంటుంది. అక్కడ ఈయన నోరు నొక్కేస్తారు, ఎవరో వచ్చి నన్ను పొడి చంపేసి అక్కడ ఉన్న కాలువలో పడేస్తారు. ఇక్కడ మీ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ నావెల్ కూడా మొదలైందనమాట. అంటే ఆయన ఎందుకు చంపారు, ఇవన్నీ విషయాల్ని కూడా మెల్లిగా అలా చూస్తూ పోతారు. దీనిలో యువరాజు గారు మనకి ఈ ఇన్వెస్టిగేటర్ పాత్ర అనమాట. అంటే ఎందుకు అసలు ఇదంతా జరిగింది అని అంతా కూడా కనిపెట్టేది ఆయన, యువరాజు గారు కనిపెడుతూ ఉంటారు. సో అంటే ఒక కథకుడి, ఒక పాఠకుడి ఆసక్తిని ఇటువంటి ఒక రూపంలో, అంటే ఈ చారిత్రకమైన అంశాలన్నింటినీ, చారిత్రాత్మకమైన అంశాలన్నింటినీ ప్రస్తావిస్తూనే, ఇటువంటి ఆదర్శాలను చూపిస్తూనే మధ్యలో చాలా ఇటువంటి మంచి ఒక అపరాధ పరిశోధన ఆస్పెక్ట్ కానీ ఇవన్నీ పెట్టడం వల్ల పాఠకుడి ఆసక్తిని ఆ కథలో ఉంచుతూ ఈ ఆదర్శాలను నేర్పించడం అనేది ఎవరైనా సరే కథ రాద్దాం అనుకునే వాళ్ళకైనా పాఠకులకైనా సరే ఇది ఒక మంచి ఆదర్శవంతమైన నవల. అట్లే ఎన్నో నవరసాలు ఉంటాయి ఇందులో. హాస్యరసం ఉంటుంది, డుంఠి శర్మ శొంఠి శర్మ అంటాడు మధ్యలో, అలాంటివేవో కొన్ని అవాక్కులు చవాకులు నడుస్తూ ఉంటాయి. తర్వాత ఈ శృంగార ఘట్టం ఉంటుంది, ఆఖరిలో యుద్ధం ఉంటుంది, యుద్ధంలో కాళ్ళు చేతులు తెగిపడిపోవడం ఉంటుంది, రాజుగారిని పొడి చంపేయడం ఉంటుంది, ఆ తర్వాత అదంతా భీభత్స రసం ఉంటుంది, ఆ తర్వాత రాజుగారి కోసం రాణిగారు త్యాగం చేయడం ఉంటుంది. ఇలా పూర్తిగా మీకు ఆ నవరసాలు కనిపిస్తాయి. అందుకని నేనే ఆనందాన్ని పొందానో ఈ కథను చదివి, మీరు అందరూ ఈ కథను చదివి అదే ఆనందాన్ని అదే ఆదర్శాన్ని పొందాలని కోరుకుంటూ ఇక్కడికి విరమిస్తున్నాను. ధన్యవాదాలు.